బాగున్నాయి అసలు.
బాగున్నాయి.
స్టార్ గారెలు నేను ఇదే చూడటం.
చట్నీ బాగుంది, చట్నీ బాగుంది,
అన్నీ బాగున్నాయి.
ఆమె ముందుకు వచ్చింది చెప్పు.
ఎంత చెప్పు.
చట్నీ బాగుంది. నువ్వు చేయలేదు కాబట్టి.
ఆమె చేసింది.
చట్నీ నేనే చేసింది. ఇగో వడపప్పు, ఇది కేసరి అనమాట. నువ్వు ఒకే లెక్కలు చూపిస్తున్నావు, ఆడ చూపిస్తున్నావు.
కనపడుతుంది.
నువ్వు నన్ను చూపిస్తున్నావు, అవి చూపించలేదా?
చూపిస్తున్నా.
ఫ్రెండ్స్ చూసారా, ఈరోజు నవరాత్రుల్లో రెండో రోజు అనమాట. దానికోసం అయితే నేను ఇంట్లో పూజ చేసుకుంటా ప్రసాదాలు అయితే సిద్ధం చేస్తున్నా. చూడండి ఏమేం చేస్తున్నాను. ఇవైతే గారెలు, పులిహార కూడా చేస్తున్నాను అనమాట. అమ్మవారికి, గాయత్రి దేవి అమ్మవారికి పులిహార అంట ఈరోజు. కాకపోతే నేను తాంబూలానికి ముత్తైదులు పిలిచా ఫ్రెండ్స్, అందుకని వాళ్ళ కోసం అయితే గారెలు చేస్తున్నాను. నైవేద్యం కింద ఇక్కడ తీసుకున్నాను కేసరి చేశాను అనమాట. పులిహారకైతే అన్నం కూడా ఉడికింది ఫ్రెండ్స్. ఇంకా పులిహార అయితే చేయాలి, ఓకేనా? అంతా రెడీ అయ్యాక చూపిస్తాను. టైం వచ్చేసి 5:30 దాటుతుంది. నేను 5ంటి నుంచి మొదలుపెట్టాను స్నానం చేసి పూజ అన్నీ చేసుకునేసరికి, ఎందుకంటే మిషన్ దిగేసరికి లేట్ అయిందనమాట. నేను ఇవన్నీ చేస్తున్నప్పుడే వాళ్ళు వచ్చేసారు, ఆంటీ వాళ్ళందరూ. వాళ్ళు వచ్చేసరికి 6:30 అయితే అయింది. అన్నీ అయిపోయినాయి కానీ కొన్ని ఉన్నాయన్నమాట పనులు.
వామ్మ, ఏం చీర కట్టావు? ఎందుకు చీర కట్టుకున్నావు నువ్వు? నువ్వు చిన్నపిల్లవు కదా, ఆంటీ కాదు కదా.
అమ్మో,
మేమంటే ఆంటీలు, నువ్వు ఎందుకు కట్టావు?
నేను చీర కట్టుకోరమ్మా, నేను చీర కట్టుకోవద్దు బాగోదని.
గుమగుమలాడుతుందిగా పులిహార స్మెల్.
పులిహార కదా మరి.
పులిహార
పులిహోర.
ఏంది వంట కదా.
అందరూ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అలా వస్తున్నారనమాట. వచ్చాక వాళ్ళైతే పూజ అయితే మొదలుపెట్టారు. నేనైతే కొన్ని కొన్ని డైరెక్ట్గానే పెట్టానండి, వెనక వాయిస్ ఇవ్వకుండా. బాగానే ఉంది, చూడండి ఎలా ఉందో కామెంట్ చేయండి, ఓకేనా? ఇప్పుడైతే పూజ అయితే చూసేయండి.
శుక్లాం వరదనం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
ఏంటక్క వాళ్ళు పూజ చేస్తుంటే ఇక్కడ నువ్వు ఇడ్లీ చేస్తున్నావు అనుకుంటున్నారా? అదేం కాదండి, ఇడ్లీ కదా వేడి వేడిగా బాగుంటాయని చెప్పేసి అప్పుడైతే వేస్తున్నాను అనమాట కుక్కర్లో. ఇడ్లీ వేడిగా ఉంటే బాగుండిద్ది, ముందే చేసి పెడితే ఆరిపోతాయి కదా, అందుకని చెప్పేసి. ఇంకో కారణం కూడా ఉందిలేండి, అన్నీ చేసుకుని నేను ఒక్కదాన్నే కాబట్టి కొంచెం లేట్ అయిందనమాట. అందుకని చెప్పేసి ఇడ్లీ లేట్గా అయితే వేస్తున్నాను. మా వదిన వచ్చేది ఎప్పుడు, కాకపోతే టిఫినే కదని చెప్పేసి నేను తను పిలవలేదు. తను వచ్చినా కూడా చట్నీ సరిపోలేదని చెప్పేసి, అంటే చట్నీ సరిపోదు అని తను ఊహించుకొని ముందే పచ్చడి అయితే చేసిందనమాట. మనకి చేయడం చేతవు కానీ ఎంతెంత చేయాలనేది కొలత తెలియదు. మొత్తానికైతే నేను కూడా పూజలు అయితే కూర్చున్నాను అనమాట.
లింగాష్టకమిదం పుణ్యం యః పఠే శివ సన్నిధో శివలోకమాప్నోతి శివేన సహ మోదతే. నుదుట కుంకుమ రవి బింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగ కాంచనహారము గళమున మెరువగ పీతాంబరముల శోభల నిండు నీరాజనం భక్తి కెంపైన నీరాజనం యోగేంద్ర హృదయాలు మోగేటి మా తల్లి పాలైన అందరకు నీరాజ ప్రజలల్ల పాలించు మా తల్లి చూపులకు నీరాజనం అనురాగ నీరాజనం.
నీళ్ళు చల్లు మా స్పూన్ ఏది?
ఆరతి ఇచ్చానంటే
ఇంకా రెండు బిళ్ళలు చేతులు పట్టుకోరా. ఓం రాజశ్రీ దేవి నమః. ఆనంద కర్పూర నీరాజనం సమర్పయామి. నీళ్ళు చల్లు దాన్ని.
మొత్తానికైతే పూజ అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. అందరికైతే ఆరతి ఇచ్చేస్తున్నాను. నిజంగా ప్రతిసారి పూజ చేసుకున్నా నాకైతే కొన్ని కొన్ని భయం అనమాట. మనం తెలిసి తెలియక కొన్ని కొన్ని చేస్తుంటాం కదా, అందుకని చెప్పేసి అన్ని పెద్దవాళ్ళు చెప్పినట్టు చేయాలండి చాలా వరకు పూజ విషయంలో. అందుకే వాళ్ళు చెప్పినట్టు నేను పాటిస్తాను చాలా వరకు. మొత్తానికైతే పూజ అయిపోయింది. ఆరతి మీరు కూడా తీసేసుకోండి. పూజ అయితే చాలా అంటే చాలా బాగా జరిగిందండి. ప్రతి వరలక్ష్మి వ్రతానికి నేను ఇంట్లో ఇలానే చేసుకునేదాన్ని, కాకపోతే ఈసారి కుదరలేదనమాట. నాకే కాదు ఎవరికి కుదరలేదు. అందుకని చెప్పేసి ఈ నవరాత్రులలో అయితే చేసుకున్నాను అనమాట. ఇంట్లో మణిదీపము ఇలా లలిత చాలీసా చదివించుకుంటే చాలా అంటే చాలా మంచిదండి. మంచి పాజిటివ్ ఎనర్జీ ఉండిద్ది ఇంట్లో. నేను ఈరోజు పూజ చేసుకుంటూ అమ్మవారికి నైవేద్యం చేశాను. అలాగే మా ఇంటికి వచ్చిన అష్టలక్ష్ములకైతే నేనైతే ఏం చేశానో చూపిస్తాను, చూసేయండి. ఇది పులిహోర అనమాట. ఇదైతే వచ్చిన లక్ష్మీదేవులకి నేను చేసిన ప్రసాదం అనమాట, అమ్మవారితో సమానంగా.
ఏమేం చేసావు పులిహారలో?
చూడండి, పులిహోర, నిమ్మకాయ పులిహోర అనుకునేరు, చింతపండు పులిహోర. ఇది ఇడ్లీ, ఇడ్లీలోకి చట్నీ. ఒక్క చట్నీతో మా అక్క తినలేదని మా లక్ష్మక్క కోసం ఈ చట్నీ కూడా.
వాళ్ళకి నచ్చమంటారు ఫ్రెండ్స్ నేను చేస్తే, కానీ గారెలు అడుగుతారు ఫ్రెండ్స్. ఇగో గారెలు, ఇగో వడపప్పు, ఇది కేసరి అనమాట. నువ్వు ఒకే లెక్క చూపిస్తున్నావు, ఆడ చూపిస్తున్నావు
కనపడుతుంది.
నువ్వు నన్నే చూపిస్తున్నావు, అవి చూపించలేదా?
చూపిస్తున్నా.
చూపిస్తున్నావా? ఒక్కదాని ఇవన్నీ భలే చేసావని చెప్పేసి మెచ్చుకుంటూ వాళ్ళే పెట్టుకున్నారనమాట. తీసుకొచ్చి ఎదురుగా పెట్టాను. వాళ్ళైతే భోజనం అయితే చేసేసారు. నేనే కాబట్టి వంట చేసింది. వంట అంత టేస్ట్గానే ఉంది, కాకపోతే కేసరి అయితే కొంచెం లూజ్ వచ్చిందనమాట. గారెలేమో నేను చెప్పాను కదా చిన్న చిన్న చేస్తాను అని, వాళ్ళు అందుకే కొంచెం నవ్వుకుంటూ కామెడీ చేస్తున్నారనమాట. అందరికైతే వడ్డించుకుని వాళ్ళే తినేశారు. లక్ష్మక్క ప్రతి ఒక్కరికి వడ్డించేసింది అనమాట. వాళ్ళంతా తిన్నాక కాసేపు కూర్చొని సరదాగా మాట్లాడుకుంటున్నారనమాట. ఇంకా మాట్లాడుతుంటే ఇక్కడే టైం అయిపోద్ది, మేము వెళ్ళాలి తాంబూలం ఏమంటే. ఇంకా అందరికైతే బొట్టు అయితే పెడుతున్నాను నేను. ఇంకా వచ్చిన వాళ్ళందరికైతే కాళ్ళకు కూడా పసుపు రాస్తున్నాను అనమాట. పండు తాంబూలమేనండి, బ్లౌజ్ అయితే పెట్టట్లేదు, ఎందుకంటే అనుకోకుండా అలా జరిగిపోయింది, తెద్దాం అనుకోలేదనమాట. అందుకని చెప్పేసి ఈసారి సంవత్సరం బాగా అంత బాగుంటే మళ్ళీ తెస్తానండి. మనం ఎన్నో చేయాలనుకున్నా ఒక్కోసారి అన్నీ సహకరించవండి. అందుకని చెప్పేసి నేను ఎంత చేయగలుగుతానో అంతే చేస్తాను. దసరా పండుగ కదా, కొంచెం బట్టలు కూడా ఉంటాయి కాబట్టి మిషన్ చూసుకోవాలి, ఇలా యూట్యూబ్ ఛానల్ చూసుకోవాలి, అలాగే ఇల్లు చూసుకోవాలి కదా, అందుకని కొంచెం కష్టమైందనమాట. లేకపోతే ఇంకొంచెం ప్రిపేర్ చేసుకునేదాన్ని. సర్లే ఎట్టయితే మొత్తానికైతే పూజ అయితే అయిపోయింది. పూజ అయితే చాలా అంటే చాలా బాగా జరిగిందండి. పూజలో నేను అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకున్నాను. ఇంట్లో ఇలాగే చేసుకోవాలని రూల్ ఏం లేదండి, మన స్తోమత తగ్గట్టు మన ఓపిక తగ్గట్టు ఎలాగేం చేసుకోవచ్చు. నేనైతే ఇలా చేసుకున్నాను అనమాట. మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి. లేవు
బాయ్ ఫ్రెండ్స్. వాళ్ళందరినీ మినహాయించి
చూడండి ఫ్రెండ్స్, ఇదో
అవుంది బాగా.
చాలా బాగా
నన్ను వద్దమ్మా అదే చెబుదామని.
అక్క అక్క ఇట్రా.
Bye aunty.
ఇప్పుడు చెప్పు.
సూపర్ చేసింది suma.
చూసారా ఫ్రెండ్స్ నేను ఎంత బాగా చేసిన.
పాయసం చేయమంటేనే అదేంటి పాయసం కాదు అది, ఆ గ్లాసుల్లో పోసేయలేదండి.
కేసరి.
చూడండి ఫ్రెండ్స్, నాకు గారెలు వంక పెట్టింది కానీ గారెలు తింటది, నా పులిహోర వంక పెట్టింది కానీ పులిహోర కానీ చేయమని తనే అండి.
మరి పడేయమంటావా ఇది పెట్టింది? మరి ఏం చేస్తాం, వచ్చింది నాకు గారెలే అంటారు. నాకు బాగా వచ్చని చెప్పింది ఆ వంక టింకర్ గారు.
ఏమని చెప్పింది?
బాయ్ ఫ్రెండ్స్.
మరి బాగా చేసిందని చెప్పు.
వంకాయ టెంకాయ
మరి పాపం పెట్టుకు
ఆ వంక టింకర్ గారులు బాగున్నాయి ఫ్రెండ్స్. బాయ్ suma ఆంటీ,
దీని బదులు బాగలేవు,
వాయిస్ ఇచ్చుకోవే, నీకెందుకే?
దీని బదులు బాగలేవని చెప్పినా ఒక రకంగా ఉంటుంది.
బాగున్నాయి,
బాగున్నాయి.
బాగున్నాయి.
అసలు స్టార్ గారెలు నేను ఇదే చూడటం.
చట్నీ బాగుంది.
అన్నీ బాగున్నాయి.
చట్నీ బాగుంది.
ఆమె ముందుకు వచ్చింది చెప్పు ఒకసారి.
ఎంత చెప్పు.
చట్నీ బాగుంది, నువ్వు చేయలేదు కాబట్టి.
చట్నీ నేనే చేసింది,
ఆమె చేసింది.
నేను అసలు నీకు విషయం చెప్తున్నాను, స్టార్ గారు, హలో ఎక్స్క్యూజ్ మీ, స్టార్ గారులు ఇంతవరకు నేను చూడలా,
పచ్చడి చేసింది ఆవ.
ఎవరు వేయలే, ఈ అమ్మాయి వేసింది.
ఎవరు వేయలే యూట్యూబ్లో.
ఇదో పచ్చడి బాగు.
టేస్ట్ బాగున్నాయి.
చంద్రవంక గారెలు నువ్వే వేసావు.
చంద్ర ఇదిగో పచ్చడి నేను చేయలేదు, మా వదిన చేసింది,
అక్క, ఇడ్లీలు కూడా ఉన్నాను అక్క.
సూపర్ ఉంది.
బాగుందంట ఫ్రెండ్స్. ఇది ఏమో పచ్చడి అదే అక్క
చాలే చాలే.
బాగా గుచ్చిపోయింది.
ఏందక్క లక్ష్మీదేవి లోపలికి వచ్చి ఒక వీడియో తీసుకుంటుంది, ఏంది వెళ్ళిపోతుంది మళ్ళీ.
లక్ష్మీదేవి కరోనా వస్తుంది.
మేమంతా అలాగే సరదాగా మాట్లాడుకుంటామండి. వాళ్ళకి వెళ్ళినప్పుడు నేను సెటైర్లు వేస్తారు కదా, అందుకని మా ఇంటికి వచ్చేప్పుడు వాళ్ళు సెటైర్లు వేస్తున్నారు అనమాట. ఇవన్నీ కామనే అండి. ఫ్రెండ్షిప్లో చాలా అంటే చాలా సరదాగా ఇలా గడిచిపోయింది. వాళ్ళైతే వెళ్ళిపోయారు, మేమైతే కలిసి కూర్చున్నాం అనమాట.
ఫ్రెండ్స్ ఇంక పూజ అయితే అయిపోయింది. మా అక్క, మా అన్న, మా వదిన, ఆ పిల్ల మా కోడల పిల్ల, మేమందరం అయితే తింటున్నాం ఫ్రెండ్స్. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. Bye bye. ఏం తిన్నారా తెచ్చుకొని?
ఇదేంటి బాయ్ చెప్పాక మళ్ళీ కనిపిస్తుంది అనుకుంటున్నారా? అందరికి తాంబూలం ఇచ్చాక మా వదిన కూడా ఇవ్వాలి కదా వెళ్ళేటప్పుడు, అందుకని చెప్పేసి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Bye bye. వీడియోకి చిన్న లైక్ ఇచ్చేయాలండి.